కొలబద్ద చేత పట్టుకుని ఒకసారి వెయ్యి మూరలు కొలిస్తే శీలమండలపు లోతు, దాన్ని ధ్యానించుకున్నాం. ఇంకొక వెయ్యి మూరలు కొలిచాడు. కొలిసేసరికి ఏ లోతు వచ్చింది? మోకాళ్ళు లోతు వచ్చింది. ఆ మోకాళ్ళ లోతు వచ్చినప్పుడు ఆ మోకాళ్ళ లోతుకి అనుభవం ఏమిటంటే మోకాళ్ళ ప్రార్థన అనుభవం. ఈరోజు దేవుని సన్నిధికి వస్తాము వెళ్తాము, కానీ ప్రార్థన అనుభవం ఉండదు, మోకాళ్ళు వేసే అనుభవం ఉండదు. ఆ అనుభవం లేకపోతే ఎంత మాత్రం కూడా మనం దేవుని సన్నిధిలో ఏది చూడలేం. మోకాళ్ళ అనుభవం ద్వారానే ఏదైనా చూడగలుగుతాం. మోకాళ్ళ అనుభవం ద్వారానే మన ఆత్మీయతను సంపాదించుకోగలుగుతాం. మోకాళ్ళ అనుభవం ద్వారానే మనం ఈ లోకంలో ఏదైనా సమకూర్చుకోగలుగుతాం. అర్థమవుతుందా? ప్రార్థనా పరులుగా మనల్ని చేసేది మోకాళ్ళే. మోకాళ్ళని ఎప్పుడైతే వంచుతామో అప్పుడు సమస్తము మన ముందు వంచేస్తాడంట దేవుడు. మనం ఆయన ఎదుట ఎప్పుడైతే మోకాళ్ళు వంచుతామో, మోకాళ్ళు మనం వంచితే సరిపోద్ది. ఇంకా మనకి ఏది కావాలంటే అది మన ముందు వంచబడవలసిందే, వంగవలసిందే. గట్టిగా స్తోత్రం చెప్పాలి. మోకాళ్ళు వేసిన వానికి ఏది అసాధ్యమైనది లేదు. మోకాళ్ళు వేసిన వానికి ఏది అసాధ్యమైనది లేదు. మోకాళ్ళు వేస్తాను కానండి, నాకు సరిగ్గా ప్రార్థన రాదండి పాస్టర్ గారు, మోకాళ్ళు వేసి ఏయో తడుముకుంటానండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. మోకాళ్ళు వేసి తడుముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొన్ని విషయాలు చెప్పనా, ప్రార్థన చేస్తూనే ఫోన్ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రార్థన చేస్తూనే ఫోన్ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటారు, ఈలోగా ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్లో మాట్లాడుతున్న వరకు ఆన్సర్ ఇచ్చి మళ్ళీ మొదలెడతారు ప్రార్థన. కొంతమంది సైలెంట్లో పెడతారు, కొంతమంది వైబ్రేషన్లో పెడతారు. ప్రార్థన జరుగుతూనే ఉంటుంది, ఇదేమో పక్క నుంచి వై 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 అని కేకలేస్తూనే ఉంటుంది. ఇంకా ఆ రింగ్ టోన్కి వీడు ప్రార్థన ఆపేసి ఎవరు అని చెప్పేసి ఫోన్ ఎత్తుతాడు. ప్రార్థన అనేది ఎలా చేయాలో తెలుసా? మోకాళ్ళ అనుభవం ఎలా ఉండాలో తెలుసా? యేసుప్రభు చెప్పిన మాట చెప్తున్నాను నేను. నీవు రహస్యమందు చూస్తున్న తండ్రికి రహస్యమందు నువ్వు ప్రార్థన చేస్తే ప్రతిఫలం పొందాలి. అంటే తలుపు గడియ వేసుకోవాలి. వ్యక్తిగతంగా నువ్వు మోకాళ్ళు వేయాలి. సంఘ ప్రార్థన చేసినప్పుడు వేరు, కుటుంబ ప్రార్థన చేసినప్పుడు వేరు. వ్యక్తిగతంగా దేవునితో నీకు సహవాసం ఉండాలి. వ్యక్తిగతంగా దేవునితో నీకు సహవాసం లేకపోతే అసలు నువ్వెంత మాత్రం కూడా దేవునితో సంబంధం లేకుండా బ్రతుకుతావు. దేవునితో ఒక సంబంధం కావాలంటే వ్యక్తిగతంగా ఉండాలి వారి సహవాసం దేవునితో. మీరు గమనించండి, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలి అంటే ఎప్పుడు కూడా నలుగురు ఉన్న కుటుంబంలో భార్య భర్తలకి అన్యోన్యత ఉండదు. ఉంటుందా?
వాళ్ళ ఏకాంతానికి అభ్యంతరం ఉంటుంది అక్కడ. కాబట్టి ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకోలేరు. కాబట్టి ఎప్పుడు చూసినా మాట్లాడదామంటే ఎవరొకళ్ళు ఉంటున్నారు ఇంట్లో, ఎవరొకళ్ళు ఉంటున్నారు ఇంట్లో, ఎవరొకళ్ళు ఉంటున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఏమవుతుంది? భర్త భార్యతో మాట్లాడదామంటే వీలు పడదు, భార్య భర్తతో మాట్లాడదామంటే వీలు పడదు. అందుకని వీళ్ళిద్దరికీ సిరాకులు పరాకులు. ఎందుకంటే అర్థం అవ్వట్లేదు కదా ఒకరి మనసు ఒకరికి. ఒకరి మనసు ఒకరికి అర్థం అవ్వాలంటే ఏమవ్వాలంటే వ్యక్తిగత సంబంధం ఉండాలి, ఏకాంత సంబంధం ఉండాలి. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. అంటే వ్యక్తిగతంగా నువ్వు దేవునితో ఏకీభవించి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ మనస్సులో ఉన్నదంతా బయటకు వస్తుంది, అవునా కాదా? ఈ విషయాలు నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే ఈరోజు మోషే గురించి మనం చెప్పుకున్నా, పౌలు గారి గురించి మనం చెప్పుకున్నా, లేకపోతే ఎవరి గురించి ప్రార్థన పరులు అనబడిన వారు ఎవరి గురించి మనం చెప్పుకున్నా వారికి ఎక్కువ ఏకాంతముగా దేవునితో వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. కావాలంటే చూడండి, అంత ఎందుకు, యాకోబుని మనం తీసుకుందాం. అల్లరోడని తెలుసు, అబద్ధోలోడని తెలుసు, మోసగాడని తెలుసు యాకోబు. ఎప్పుడైనా అందరి ముందు నేను పాపిని ప్రభాని ఒప్పుకున్నాడా? నేను మోసగాడిని ప్రభాని ఒప్పుకున్నాడా? భార్యలను, పిల్లలను, పనిగత్తులను, పనివారిని, దొండంతటిని, ఆస్తులని పంపించేసి రేవు దాటించి సింగిల్గా మిగిలిపోయి ఇప్పుడు వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడడానికి ఆగిపోయాడు అక్కడ. ఇప్పుడు వచ్చాడు ఆయన, చెప్పుకోరా అబ్బాయి నీ బాధ ఏంటో అంటున్నాడు ఆయన. ప్రభా ఇది నన్ను ఆశీర్వదించు ప్రభా అంటే. ఎలా ఆశీర్వదించండిరా, అన్నీ ఉన్నాయి కదా నీకు, నీకు చాలా ఉన్నాయి కదా. ఎన్నున్నా మనశ్శాంతి లేదు, సమాధానం లేదు. ఆశీర్వాదం అంటే ఇవన్నీ కాదని నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ ఆశీర్వాదం అసలైన ఆశీర్వాదం నువ్వే ఇవ్వగలదు అని అర్థమైంది. అందుకని ఈ రాత్రి నీతో గడపాలని ఆలోచించుకున్నాను. యాకోబు ఆలోచన చూడండి, ఆ రాత్రి దేవునితో గడపాలని, ఈ రాత్రి ఇంక నిన్ను ప్రసన్నుని చేసుకోవాలని, నీతో ఏకాంతంగా ఉండాలని ఆలోచించుకుని ఈ రాత్రి అంతా ఇక మోకాళ్ళు వేస్తాను ప్రభు అని చెప్పేసి మోకాళ్ళ మీద ఉండి ఆ రాత్రి అంతా ప్రార్థన చేస్తే దేవుడు ఆ రాత్రి అంతా అతనితో మాట్లాడాడు, దేవునితో ఇతను మాట్లాడాడు. పోరాటం అంటే ఇద్దరు కొట్టుకున్నారని కదా అక్కడ అర్థం. చాలామంది పోరాడాడంటే కొట్టేసుకున్నట్లుగా వీడియోస్ అలాగే చూపిస్తారు, మన ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. కొట్టుకోలేదు, కొట్టుకుంటే యాకోబు నెగ్గుతాడా? యాకోబు నెగ్గుతాడా? దేవుడు ఏమన్నాడు తెలుసా యాకోబుని యెషయా గ్రంథంలో? పురుగు వంటి యాకోబు అన్నాడు. పురుగు వంటి యాకోబు అన్నాడు. పురుగు వంటి యాకోబు దేవునితో ఎలా పోరాడగలడు? పోరాటం అనేది ప్రార్థన ద్వారానే, మోకాళ్ళ ద్వారానే జరుగుతుంది. అది మోకాళ్ళ అనుభవం. ఆ మోకాళ్ళ అనుభవము ఎప్పుడైతే యాకోబుకు వచ్చిందో అప్పుడు దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఇరవై సంవత్సరాలు మామగారింట్లో ఉన్నప్పుడు మోకాళ్ళ అనుభవం లేదు మనోడికి, ప్రార్థన చేయలేదు యాకోబు. అతడు మోకాళ్ళు వేస్తే నిజంగా అతని బిడ్డలు కూడా మోకాళ్ళు ఎదురు, అతడు మోకాళ్ళు వేస్తే అతని భార్యలు కూడా మోకాళ్ళు ఎదురు. ఆయన మోకాళ్ళు వేయలేదు ఎప్పుడు కూడా. కానీ యాకోబు ఒక రాత్రి రాత్రి మోకాళ్ళు వేసాడు. అప్పుడు మారిపోయింది మొత్తం పరిస్థితి అంతా. మోకాళ్ళు జీవితము నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ పరిస్థితులను మార్చేస్తుంది. మోకాళ్ళ అనుభవంలోనికి రావాలి సంఘము, మోకాళ్ళ అనుభవంలోనికి రావాలి, మోకరించాలి. అందుకని చూడండి, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలెను అని రాసుంటుంది పరిశుద్ధ గ్రంథంలో. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలెను అని రాసుంటుంది పరిశుద్ధ గ్రంథంలో. అంటే మోకాళ్ళు వేస్తేనే నీ జీవితం మారుతుంది. మోకాళ్ళు వేయడం అంటే నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను దర్శించు ప్రభువా, నన్ను అభిషేకించు ప్రభువా, దయచేసి నన్ను అంగీకరించు ప్రభువా, ఇదిగో మోకాళ్ళు వేస్తున్నాను, నిన్ను ప్రభువుగా అంగీకరిస్తున్నాను, నేను నీ దాసుడిగా నేను సిద్ధపడుతున్నానని చెప్పడం మోకాళ్ళు వేయడం అంటే. అందుకనే ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి, ఆయన్ని ప్రభువుగా అంగీకరించాలి, వీడు దాసుడిగా మారాలి, ఆయన్ని ప్రభువుగా అంగీకరించాలి. ప్రతి ఒక్క మోకాలు ఆయన ఎదుట వంగాలి, ప్రతి నాలుక ఆయన గురించి చెప్పాలి, ఆయన నామాన్ని ఒప్పుకోవాలి. మోకాళ్ళు అనుభవం, మోకాళ్ళు లోతు అంటే ఏంటి? మోకాళ్ళ అనుభవం, మోకాళ్ళ ప్రార్థన చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ జీవితానికి. గమనించండి, ఇప్పుడు మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, మోషేతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను, దర్శనమిచ్చి నేనేం కలలో మాట్లాడను అంటున్నాడు కదా. ముఖాముఖిగా అంటే ఎప్పుడు మాట్లాడాడు? ప్రజలు ఉన్నప్పుడు ఎప్పుడైనా మాట్లాడాడా? ఏకాంతముగా వెళ్ళి కలుసుకునేవాడు మోషే. గమనించండి, ఒక్క రిఫరెన్స్ చూపిస్తాను మీకు అర్థమయ్యేటట్లు. చూడండి, ముప్పై మూడవ అధ్యాయము నిర్గమకాండం తొమ్మిదో వచనం చదవండి.
మోషే ఆ గుడారంలోకి పోయినప్పుడు
ఏ గుడారంలోనికి? ప్రత్యక్షపు గుడారం. అంటే అది ఒరిజినాలిటీ కాదు, ఒరిజినల్ ప్రత్యక్షపు గుడారం కాదు. ఒరిజినల్ ప్రత్యక్షపు గుడారం ఎప్పుడు తయారైంది తెలుసా? నిర్గమకాండం నలభై అధ్యాయంలో తయారైంది. అప్పుడు వరకు తాత్కాలికమైన ఒక గుడారం వేశాడు. వీళ్ళు దేవుణ్ణి వెతుక్కోవడానికి ఉపయోగపడుతుంది, కూడుకోవడానికి ఉపయోగపడుతుందని ప్రత్యక్షపు గుడారపు నమూనాతో చిన్న గుడారం వేసి, ఇది దేవుని మందిరం, మీరు ఎప్పుడైనా దేవుణ్ణి వెతకాలంటే ఇక్కడికి రండి అని చెప్పేసి దేవుణ్ణి వెతకడానికి వాళ్ళకి సహాయంగా ఉంటుందని ఆ గుడారాన్ని వేశాడు తాత్కాలికంగా. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు దేవుణ్ణి కలుసుకోవడానికి ఆ గుడారంలోకి వెళ్ళేవాడట ఒంటరిగా. పైగా పక్కన ఎవరు ఉండేవారు తెలుసా? యెహోషువ. యెహోషువ చదవండి.
మేఘస్తంభం దిగి ఆ గుడారపు ద్వారముందు నిలువగా
మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు నిలవగా యెహోవా మోషేతో మాట్లాడెను.
యెహోవా మోషేతో మాట్లాడుచుండెను. ప్రజలందరూ ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారమున నిలుచుట చూచి లేచి ప్రతివాడును తన తన గుడారపు ద్వారమందు నమస్కారము చేయుచుండిరి.
ప్రజలందరూ ఆ మేఘస్తంభమును ఆ గుడారపు ద్వారమున లేచి ప్రతివాడును తన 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 గుడారపు ద్వారమందు నమస్కారం చేస్తూ ఉండిరి. స్తోత్రం చెప్పండి. మోషే ఏమో ప్రత్యక్షపు గుడారంలోకి వెళ్ళాడు, అర్థమవుతుందా? దేవుని మేఘం ఆ ప్రత్యక్ష గుడారం మీదకి దిగొచ్చింది. ప్రజలందరూ ఎక్కడున్నారు? వారి వారి గుడారాల దగ్గర ఉన్నారు. వారి వారి గుడారాల దగ్గర ఉన్నారు. వారి వారి గుడారాల దగ్గర ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ మేఘం దిగి రావడం చూసి మోషే దేవుడు ఏదో మాట్లాడుకుంటున్నారు, మోషేతో దేవుడు మాట్లాడడానికి దిగొచ్చాడు, వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారని వీళ్ళ గుడారము వాకిట్లోనే మోకరించి నమస్కారం చేస్తున్నారట. ఆ ప్రత్యక్షతను చూసి ఆ ప్రత్యక్షతను చూసి మోషే అంత గొప్పగా మాట్లాడాడు. అక్కడ రాసుంటుంది చూడండి, చదవండి.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు
మనుషుడు మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
ఎంత అద్భుతమండి ఇది, ఎంత అద్భుతమైన అనుబంధం అండి ఇది, అనుభూతి అండి ఇది. తలుసుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుందండి. ఇలాంటి అనుభూతిలోనికి మనం రావాలా వద్దా? ఇలాంటి అనుభవంలోనికి మనం రావాలా వద్దా? ప్రజలారా చెప్పాలి. అటువంటి ప్రత్యక్షత మోకాళ్ళ జీవితమే నీకు కలగజేస్తుంది. మోకాళ్ళ ప్రార్థన అనుభవమే నీకు కలగజేస్తుంది. భక్త్ సింగ్ గారు చాలా ఆస్తులు సంపాదించాడు. ఆయన మామూలు ఆస్తులు కాదు, గొప్ప గొప్ప ఆస్తులు సంపాదించాడు. ఆయన ఎలా సంపాదించాడని ఒక వ్యక్తి అడిగాడట, ఇన్ని ఆస్తులు మీరు ఎలా సంపాదించారు సార్? మీరు దేవుని సేవే కదా చేసేది, ఇవన్నీ ఇప్పుడు పోతే మీరు ఏం చేయగలరు అని అడిగాడట. పోతే నాకేం నష్టం లేదు సార్, నేను ఎలా సంపాదించానో రండి చూపిస్తాను అన్నాడట. నేను నా బలాన్ని బట్టో నా శక్తిని బట్టో సంపాదించలేదు, నాకు ఇప్పుడు బలం లేదు, నేను ముసలోడిని అయిపోయాను, ఇంకా సంపాదించలేని నీ ఆస్తులు ఇంకా కాపాడుకోవాల్సిన అవసరం లేదు, ఇవి పోయినా నాకు భయం లేదు, ఎందుకంటే నేను మరలా సంపాదించుకోగలుగుతాను. ఎలాగా రండి అని చెప్పేసి సాపను చూపించడట. అతను ప్రార్థన చేసుకునే సాప గోతులు పడిన గోతులు చూపించడట. మోకాళ్ళు వేస్తే ఇంతంత లోతు గోతులు పడిపోతే ఆ మోకాళ్ళలోనికి, ఆ గోతుల్లోనికి మోకాళ్ళు మొత్తం ఇంత లక్క దూరిపోయాయట. ఈ ఈ ప్రార్థన ద్వారా, ఈ మోకాళ్ళ ప్రార్థన ద్వారా ఇదంతా సంపాదించాను అన్నాడట. ఎస్, మోకాళ్ళ ప్రార్థన ద్వారా నువ్వు ఏదైనా సాధించవచ్చు, ఏదైనా సంపాదించవచ్చు, ఎవరినైనా మార్చొచ్చు, ఎవరినైనా మార్చొచ్చు. మోకాళ్ళ అనుభవము ఉంటే అర్థమవుతుంది ఈ విషయం. మోకాళ్ళ అనుభవం ఉంటే అర్థమవుతుంది. అబ్రహాం పనోడు పది ఒంటిని తీసుకెళ్ళాడు రెబ్బకాని వెతకడానికి. అబ్రహాం స్వగ్రామం తీసుకెళ్ళి ఆ పద్మరామము రాగానే కల్దీల పట్టణం, అబ్రహాం సొంతూరు, అక్కడికి రాగానే ఒక బావి ఉంటే ఆ బావి దగ్గరికి పిల్లలు, కన్య పిల్లలు కన్య పిల్లలు కన్యకలు నీళ్లు సేదుకోవడానికి వస్తుంటే అక్కడ వెంటనే ఇతను మోకాళ్ళు వేయగానే ఒంటెలు కూడా మోకాళ్ళు వేసేయట. అక్కడ రాయబడి ఉంటుంది, ఒంటెలను మోకాళ్ళు వేయించి అని రాయబడి ఉంటుంది.
ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం పదో వచనం అనుకుంటా. ఒంటెలను కూడా మోకాళ్ళు వేయించాడట. మోకాళ్ళ అనుభవం చూడండి. మనం ఎప్పుడైతే మోకాళ్ళు వేస్తామో మన చుట్టూ పరిసరాల్లో పరిస్థితి కూడా అంత మన స్వాధీనంలోకి వచ్చేస్తుంది. అవి జంతువులైనా, పశువులైనా, కుక్కలైనా, లేకపోతే ఆకాశ పక్షులైనా, మనుషులైనా, అధికారులైనా, మనం ఎప్పుడైతే మోకాళ్ళు వేస్తామో ఏదైనా సరే మన ముందు వంగవలసిందే అని చెప్పానుగా. ఏదైనా వంగ వంగవలసిందే, ఎంత గొప్పోడైనా సరే. మోకాళ్ళు వేసేవాని ఎదుట ఎంత గొప్పోడైనా సరే వంగవలసిందే, వంగి తీరవలసిందే. అది దేవుని మోకాళ్ళు ఉన్న శక్తి, మోకాళ్ళ ప్రార్థనలో ఉన్న శక్తి. ఆ శక్తి నీకెవరు ఇవ్వలేరు, పరిశుద్ధాత్మ దేవుడు తప్ప. అందుకని మోకాళ్ళ అనుభవంలోనికి రావాలి. మొదటి వెయ్యి మూరలు శీలమండలపు లోతు మారు మనసు అనుభవం అయితే, రెండవ వెయ్యి మూరలు మోకాళ్ళ లోతు మోకాళ్ళ ప్రార్థన అనుభవం.